Congratulations and more power to you, sir. అందరూ ఒకవైపు, మన బాలయ్య గారు మరోవైపు అంటూ ఉంటారు పెద్దలంతా, అభిమానులంతా. ఆయన స్టైలు, ఆయన ఆలోచన, ఆయన తత్వం అన్నీ ప్రత్యేకం. పెద్దవాళ్ళకి పెద్దవాడు, చిన్నవాళ్ళకి చిన్నోడు. సినిమా రంగంలో తండ్రి వారసత్వానికి నిజమైన వారసుడు. నటనలోనూ రాజకీయాల్లోనూ ప్రజాసేవలోనూ ఆయనకు ఆయనే సాటి. చిన్న పిల్లవాడి మనస్తత్వం, దయతో నిండినటువంటి హృదయం. సినిమాల్లో తండ్రికి తగ్గ తనయుడు, రాజకీయాల్లో తండ్రి వారసత్వానికి నికార్సైన వారసుడు. నందమూరి తారక రామారావు గారి కలల సాకారానికి నిలువెత్తు నిదర్శనం. అటు సినిమా కావచ్చు, ఇటు రాజకీయం కావచ్చు, ఏ రంగమైనా సరే ఆయన భిన్నం. ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించినా, ఇటు తెరపై మాస్ గర్జన చేసిన బాలయ్య బాలయ్యే ఒక్కరే ఉంటారు. That is our N B K. Ladies and gentlemen, with great pride, let me take this honor to welcome Doctor Olaji Eliezer, Joint Secretary, World Book of Records, to kindly come up onto the stage. Hearty welcome, sir, Doctor Olaji. And I also take the pleasure to welcome the C E O of World Book of Records, Mister Santosh Shukla, to kindly come up onto the dais. Mister Santosh Shukla, a hearty and a warm welcome to you, sir. I now take the pleasure to welcome Honorable Minister Sri Nara Lokesh Garu onto the stage, please. A hearty and a warm welcome to you, sir. Alage, Honorable Minister for State for Home Affairs, Government of India, Sri Bandi Sanjay Garni సాదరంగా వేదిక మీదుగా
No shadow can take oh, what is mine. The spark, the flame, divine.
Every gem is unique, just like me. Viana Signature Gemstone Jewelry by Malabar Gold and Diamonds.
దక్కింది. అలా బాలకృష్ణ గారితో సమఉజ్జీగా, హీరోయిన్గా, అక్కగా, వదినగా, అమ్మగా చేసినటువంటి మాకెంతో ఇష్టమైన సహజ నటి జయసుధ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Welcome to you, madam. ఇక అలాగే ఈరోజు మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అరుదైన గౌరవాన్ని అందుకుంటున్నటువంటి మన లయన్, మన నందమూరి బాలకృష్ణ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. May I request all of you to please be seated.
Okay, one group picture before, just step forward, sir. Well, World Book of Records issued World Book of Records certificate to earlier to Tirumala Tirupati Devasthanam, Srisailam Temple, Yadagirigutta Temple, Statue of Equality. Also issued World Book of Records certificate to the smallest World Quran, and also issued World Book of Records certificate to Bible Mission Church and many more. Ladies and gentlemen, it gives me great pleasure now to welcome Mister Olaji Eliazar, Joint Secretary, to kindly address the gathering.
Uh, good evening to all. My name is Doctor Eliezer, Joint Secretary, World Book of Records. Stage మీద ఉన్నటువంటి ఆ, పెద్దలు నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బండి సంజయ్ గారికి, జయసుధా మేడం గారికి, నారా లోకేష్ గారికి, మా World Book of Records C E O గారికి, ఎదురుగా ఉన్నటువంటి మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారికి యాభై సంవత్సరాలు కంటిన్యూషన్గా ఒక ఆ, ఫిల్మ్ ఇండస్ట్రీలో చేసినటువంటి, క్రియేట్ చేసినటువంటి రి- రికార్డ్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి నేమ్ అనేది ఎంటర్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా
Not audible.
Okay Okay thank you.
Speak directly into this.
దీనిలో భాగంగానే నందమూరి బాలకృష్ణ గారికి ఈ యాభై సంవత్సరాలు అన్స్టాపబుల్ యాక్టింగ్తో దీన్ని మేము గుర్తించి ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి ఈ యొక్క రికార్డ్ అనేది ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు నూట పది ఫిలిమ్స్లో యాక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. అది కూడా అన్ని లే- సైడ్ సైడ్ యాక్టింగ్ కాకుండా, ఒక హీరోగా లీడ్ యాక్టర్ లీడ్ యాక్టింగ్ కాకుండా, ఎలాంటి సైడ్ రోల్స్ నటించకుండా, ఎలాంటి విలన్ రోల్స్ నటించకుండా డైరెక్ట్గా యాజ్ ఎ హీరోగా ఈ విధంగా రికార్డ్ క్రియేట్ చేయడం అనేది చాలా ఆ, ఉన్నతమైన విషయం. ఇప్పుడు వరకు అంటే మేము ఇవన్నీ ఒక డేటా అనేది కలెక్ట్ చేయడం జరిగింది. నూట ఇరవై తొమ్మిది మంది హీరోయిన్స్తో, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్తో యాక్ట్ చేసినటువంటి హీరో నందమూరి బాలకృష్ణ గారు ఇండియాలో is the one only only one person. Next అదేవిధముగా లెజెండ్ అనే మూవీ అందరు ఇందాక కూడా ఏవీలో చూడడం జరిగింది. Thousand more than thousand days ఒకటే సింగిల్ థియేటర్లో ఈ విధంగా రన్ కావడం కూడా చాలా వన్ ఆఫ్ the record. రెండు వేల పద్నాలుగులో ఆ రికార్డ్ అనేది అధిగమించడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల రోల్స్ నటిస్తూ సోషల్ సోషల్ మైథలాజికల్, హిస్టారికల్ బయోపిక్స్లలో, సైంటిఫిక్ ఫిక్షన్స్తో, ఫోక్లోర్తో ఈ విధంగా నటించడం అనేది చాలా మెమొరబుల్ అండ్ గ్రేట్ అచీవ్మెంట్గా మేము భావిస్తూ ఉన్నాం. Basavatarakam cancer hospital, Indo American cancer హాస్పిటల్కి చైర్మన్గా వహిస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఆ హాస్పిటల్ని ఎంతో డెవలప్ చేయడం జరిగింది. అది కూడా ఇండియాలో బెస్ట్ అవార్డు సర్వీస్ కింద ఆ యొక్క హాస్పిటల్కి రావడం చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు త్రీ టైమ్స్ కంటిన్యూషన్గా ఎమ్మెల్యేగా నటించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటా పోతే సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబు గారికి నెంబర్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా పొలిటికల్గా చూస్తే గిన త్రీ టైమ్స్ హ్యాట్రిక్గా చేసి ఏ విధంగా గ్రేట్ యాక్టర్గా అనిపించుకున్నారు. అదేవిధంగా పొలిటికల్గా చూస్తే గిన three times hattrick hero, social service కింద ఇండో అమెరికన్ హాస్పిటల్ దాని నుంచి ఆ సర్వీసెస్ చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఈ విధంగా ఎన్నో silver jubilee movies, diamond jubilee movies, golden jubilee movies Balayya ఖాతాలో చాలా ఉన్నాయి ఇలాంటి మెమొరబుల్ యాక్టింగ్స్తో. ఈ విధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా కర్నూలులో వరదలు వచ్చినాయి, మీరు అందరికీ తెలిసిన విషయం ఇది. టూ థౌజండ్ నైన్లో అప్పుడు దగ్గర దగ్గర seven crores of the amount ఆ వరదలకి హెల్ప్ చేయడం జరిగింది. ఇవే కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా best actor Nandi awards two thousand వన్లో నరసింహనాయుడికి, best actor Nandi award two thousand టెన్లో సింహ సినిమాకి, అదేవిధంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో best actor Nandi award from government of A P నుంచి లెజెండ్ సినిమాకి రావడం జరిగింది. ఇదే విధముగా Padma Bhushan award కూడా గవ-, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అనేది April twenty eighth two thousand twenty ఫైవ్లో తీసుకోవడం జరిగింది. ఈ విధముగా మేము ఇలాంటివి అంటే సోషల్ సర్వీసెస్ కానీ, సినిమాలో నటించినటువంటి యాక్టింగ్ స్కిల్స్ కానీ, రోల్స్ కానీ, అదేవిధంగా పొలిటికల్గా చేస్తున్నటువంటి సర్వీసెస్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక వరల్డ్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని బాలయ్య నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో న-, నేమ్ అనేది ఎంట్రీ చేయడం జరిగింది. ఈరోజు నుంచి నందమూరి బాలకృష్ణ గారి పేరు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో ఎంట్రీ అయింది. దీన్ని మేము హ్యాపీగా అనౌన్స్ చేస్తూ మా సీఈఓ గారి సమక్షంలో సీఈఓ గారు మేము ఈ యొక్క వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ సర్టిఫికేట్ని నందమూరి బాలకృష్ణ గారికి ఇచ్చేదానికోసం రావడం జరిగింది. ఇది ఒక సంతోషకరమైనటువంటి ఈ యొక్క విషయంలో మేము కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం.
Thank you, sir. Thank you, Doctor Ulaji Eleazar, Joint Secretary at uh, World Book of Records. Thank you very much. Ladies and gentlemen, we also have amongst us a distinguished legal professional serving as an advocate at the Supreme Court of India. He is the C E O and World Book of Records, U K, and also holds the prestigious position of C E O at the American Quality Council, U S A.